నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఇవాల్టి వీడియోలో మీకు tahajjud namaz ela chadawaali అనేది నేను వీడియోలో చెప్తాను. tahajjud namaz ఎన్ని రకాతులు, ఎలా చదవాలి, మరియు ఈ టైం అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది tahajjud namaz, అర్థమైందా? దీని యొక్క ప్రత్యేకత ఏమిటి అనేది మనం తెలుసుకుందాం. సహోదరులారా చూడండి, tahajjud namaz అల్లాహకు అతి ఇష్టమైన నమాజ్. సహోదరులారా, ఫర్జ్ నమాజుల తర్వాత నఫిల్ నమాజులలోకెల్లా ప్రత్యేకమైన నమాజ్ ఏదైనా ఉంది అంటే అది tahajjud namaz. ఈ tahajjud నమాజ్ను ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎక్కువగా చదివేవారు, మరియు సహాబాలు చదివేవారు, అదేవిధంగా ఔలి అల్లాలు చదివేవారు. అర్థమైందా? ఎక్కువగా ఇది అల్లా యొక్క వలీలు ఎక్కువగా చదివేవారు. రాత్రి సమయంలో తహజ్జుద్ యొక్క సమయంలో అల్లాహ్ తబారక తఆలా ఆకాశాల వైపుకు వస్తాడు, వచ్చి పిలుస్తాడు, ఎవరైనా ఉన్నాడా వేడుకునేవాడు, నేను అతనికి సహాయం చేస్తాను. అల్లాహ్ తాలా పిలుస్తూనే ఉంటాడు tahajjud namaz సమయంలో. ఈ తహజ్జుద్ యొక్క సమయం చాలా విలువైన సమయం. ఈ tahajjud namaz చాలా ప్రత్యేకమైన నమాజ్ కాబట్టి ఈ తహజ్జుద్ నమాజ్ను తప్పకుండా మనం చదవాలి. tahajjud namaz యొక్క సమయం ఎప్పుడు ఉంది అంటే రాత్రి సమయంలో మనం ఇషా నమాజ్ చదువుతాము కదా, ఇషా నమాజు చదివిన తర్వాత అప్పటి నుండి స్టార్ట్ అవుతుంది. అప్పటి నుండి ఎప్పటి వరకు ఖతం అవుతుంది అంటే ఫజర్ యొక్క అజా సమయం ఉంటుంది కదా, అప్పటి వరకు ఇది సమయం ఉంటుంది సహోదరులారా. ఈ యొక్క tahajjud namaz సమయం బెస్ట్ టైం ఎప్పుడు అంటే రాత్రి యొక్క చివరి సమయం సహోదరులారా. అర్థమైందా? రాత్రిని మీరు మూడు భాగాలుగా చేయండి. మూడు భాగాలు చేసిన తర్వాత ఆ లాస్ట్ సమయం ఏదైతే ఉంటుందో చివరి సమయం, అది బెస్ట్ టైం సహోదరులారా. అంటే 3 గంటలకు, 2-3 గంటలకు ఇది బెస్ట్ టైం సహోదరులారా. అర్థమైందా? ఈ సమయంలో మనం లేచి నమాజు చేసి దువా చేస్తే కనుక అల్లాహ్ తబారక తఆలా మన దువాలను అంగీకరిస్తాడు, మన దువాలను ఖుబూల్ చేస్తాడు. అయితే ఈ యొక్క తహజ్జుద్ నమాజ్ యొక్క తరీఖా ఎలా ఉంది అంటే, ఈ తహజ్జుద్ నమాజ్లో ఎన్ని రకాతులు ఉంటాయంటే తక్కువ తక్కువ 2 రకాతులు కూడా చదవచ్చు, లేదంటే 12 రకాతులు చదవచ్చు. రెండు రెండు రకాతులుగా చదవాలి. అర్థమైందా? మీరు 2 రకాతులు చదివినా నడుస్తుంది, లేదంటే 4 రకాతులు చదివినా నడుస్తుంది. అర్థమైందా? 8 రకాతులు చదివినా నడుస్తుంది, లేదంటే 12 రకాతులు చదివినా నడుస్తుంది. అర్థమైందా? తక్కువలో తక్కువలో 2 రకాతులు చదివినా మీకు నడుస్తుంది. అయితే మీకు ఎలా చదవాలో నేను చెప్తాను. రెండు రెండు రకాతులుగా చదవాలి. tahajjud namaz అనేది మీరు ఎలాగైతే వేరే నమాజులు ఎలాగైతే చదువుతారో సేమ్ అదే విధంగా ఉంటుంది. అర్థమైందా? సేమ్ అదే విధంగా ఉంటుంది, దానికి ప్రత్యేకమైన వేరే విధంగా ఉండదు. మీరు ఇతర ఏదైతే నఫిల్ నమాజులు చదువుతూ ఉంటారో సేమ్ అదే విధంగా ఉంటుంది. అర్థమైందా? అయితే మొట్టమొదటిగా మీరు నియత్ చేసిన తర్వాత అల్లాహు అక్బర్ అనండి. అల్లాహు అక్బర్ సనా చదవండి. సుబ్హానకల్లాహుమ్మ వబిహమ్దిక వ తబారకస్ముక వ తఆలా జద్దుక వలా ఇలాహ గైరుక్.
ఆ తర్వాత మీరు అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం చదవండి. ఆ తర్వాత సూర్య ఫాతిహా చదవండి. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్రహమానిర్ రహీం మాలికి యౌమిద్దీన్ ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తాయీన్ ఇహ్దినస్ సిరాతల్ ముస్తఖీం సిరాతల్ లదీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దాలీన్ ఆమీన్. ఆ తర్వాత ఇంకో సూరా చదవండి. మీకు ఏదైతే మీకు గుర్తుందో సూరా, ఆ సూరా చదవండి. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం ఇన్నా అఅతైనాకల్ కౌసర్ ఫసల్లి లిరబ్బిక వన్హర్ ఇన్న షానిఅక హువల్ అబ్తర్. ఒకవేళ మీకు సూరాలు గుర్తు లేకపోతే 10 సూరాలు నేను వీడియో చేశాను. 10 సూరాలు, చిన్న చిన్న సూరాలు ఖురాన్లో ఉంటాయి. ఈ 10 సూరాల యొక్క వీడియో లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అందులో కూడా చూసి మీరు ఆ యొక్క సూరాలు అనేది నేర్చుకోవచ్చు. సరేనా? అయితే ఈ సూరా చదివిన తర్వాత మీరు రుకులో వెళ్ళండి. అల్లాహు అక్బర్, సుబ్హాన రబ్బియల్ అజీమ్, సుబ్హాన రబ్బియల్ అజీమ్, సుబ్హాన రబ్బియల్ అజీమ్ 3 సార్లు చదవండి, లేదంటే 5 సార్లు చదవండి. అర్థమైందా? ఆ తర్వాత సమిఅల్లాహు లిమన్ హమిదం రబ్బనా లకల్ హమ్దు. ఆ తర్వాత సజ్దా చేయండి. అల్లాహు అక్బర్, సుబ్హాన రబ్బియల్ అఅలా, సుబ్హాన రబ్బియల్ అఅలా, సుబ్హాన రబ్బియల్ అఅలా, సుబ్హాన రబ్బియల్ అఅలా, సుబ్హాన రబ్బియల్ అఅలా 3 సార్లు 5 సార్లు చదవండి. ఆ తర్వాత అల్లాహు అక్బర్, రబ్బి గుఫిర్లి, రబ్బి గుఫిర్లి 2 సార్లు చదవండి. ఆ తర్వాత రెండో సజ్దా చేయండి. అల్లాహు అక్బర్, సుబ్హాన రబ్బియల్ అఅలా, సుబ్హాన రబ్బియల్ అఅలా, సుబ్హాన రబ్బియల్ అఅలా. ఆ తర్వాత లేవండి. అల్లాహు అక్బర్. ఇది ఫస్ట్ రకాత్ అయిపోయింది మీది. అర్థమైందా? ఫస్ట్ రకాత్ అయిపోయింది. ఇంకోటి రకాత్ ఉంటుంది. ఆ తర్వాత మీరు బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం చదవండి. ఆ తర్వాత సూర ఫాతిహా చదవండి. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్రహమానిర్ రహీం మాలికి యౌమిద్దీన్ ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తాయీన్ ఇహ్దినస్ సిరాతల్ ముస్తఖీం సిరాతల్ లదీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దాలీన్ ఆమీన్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. ఆ తర్వాత రుకు చదవండి. అల్లాహు అక్బర్, సుబ్హాన రబ్బియల్ అజీమ్, సుబ్హాన రబ్బియల్ అజీమ్, సుబ్హాన రబ్బియల్ అజీమ్, సమిఅ అల్లాహు లిమన్ హమిద రబ్బనా లకల్ హమ్ద్. ఆ తర్వాత సజ్దా చేయండి. అల్లాహు అక్బర్, సుబ్హాన రబ్బియల్ అఅలా, సుబ్హాన రబ్బియల్ అఅలా, సుబ్హాన రబ్బియల్ అఅలా. అల్లాహు అక్బర్. రబ్బి గఫిర్లి, రబ్బి గఫిర్లి. అల్లాహు అక్బర్. సుబ్హాన రబ్బియల్ అఅలా, సుబ్హాన రబ్బియల్ అఅలా, సుబ్హాన రబ్బియల్ అఅలా. అల్లాహు అక్బర్. కూర్చోండి, రెండు రకాల్లో కూర్చోవాలి. ఆ తర్వాత తషహుద్ చదవాలి. التحيات لله والصلوات والطيبات السلام عليك أيها النبي ورحمة الله وبركاته السلام علينا وعلى عباد الله الصالحين أشهد أن لا إله అన్నప్పుడు ఈ యొక్క ఈ షహాదత్ వేలును లేబట్టాలి. ఇల్లల్లాహు అన్నప్పుడు దించాలి. ఇల్లల్లాహు వ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలు. ఈ యొక్క అత్తహియాత్ మరియు దురుద్ షరీఫ్, దురుద్ ఇబ్రాహిం, దుఆ మాసూరా ఈ యొక్క వీడియో కూడా నేను చేశాను. దీని యొక్క లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, సరేనా? ఆ తర్వాత ఈ తషహుద్ చదివిన తర్వాత దురుద్ షరీఫ్ చదవాలి. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ వ అలా అలి ముహమ్మదిన్ కమా సల్లైత అలా ఇబ్రాహిమ వ అలా ఆలి ఇబ్రాహిమ ఇన్నక హమీదుం మజీద్. అల్లాహుమ్మ బారిక్ అలా ముహమ్మదిన్ వ అలా అలి ముహమ్మదిన్ కమా బారక్త అలా ఇబ్రాహిమ వ అలా ఆలి ఇబ్రాహిమ ఇన్నక హమీదుం మజీద్. అల్లాహుమ్మ ఇన్నీ ظلمت నఫ్సీ ظుల్మన్ కసీరన్ వలా యగ్ఫిరు దునూబ ఇల్లా అంత ఫగ్ఫిర్ లీ మగ్ఫిరతం మిన్ ఇందిక వర్హమ్ని ఇన్నక అంతల్ గఫూరుర్ రహీమ్. ఆ తర్వాత మీరు సలాం చేయాలి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్, అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్. ఖతం, మీ యొక్క నమాజ్ అయిపోయింది సహోదరులారా. అర్థమైందా? సూరాల యొక్క వీడియో మరియు అదేవిధంగా మీకు కూర్చున్న తర్వాత ఏదైతే తషహుద్, దురుద్ షరీఫ్, దురుద్ ఇబ్రాహీం ఏదైతే చదవాలో దీని యొక్క వీడియో నేను కింద డిస్క్రిప్షన్లో లింక్లో ఇస్తాను, అందులో మీరు చూసి నేర్చుకోండి, సరేనా? ఈ విధంగా మీరు tahajjud namaz చదవాలి. ఈ tahajjud namaz చదివిన తర్వాత మీరు దువా కూడా చేయండి. మీకు ఉర్దూలో చేయరాకపోతే తెలుగులో కూడా మీరు చేయొచ్చు దువా. అర్థమైందా? దువా అనేది మీరు మనసుతో ఏదైనా ఏ లాంగ్వేజ్తోనైనా చదవండి, ఏ లాంగ్వేజ్తోనైనా చేయండి, సరేనా? మీరు దువా అయితే మీరు తప్పనిసరిగా చేయండి. మీకు ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అల్లాహ్ తలాతోటి వేడుకోండి, సరేనా? ప్రతిదీ వేడుకోండి, అల్లాహ్ తలా మీ యొక్క దువాను తప్పకుండా అంగీకరిస్తాడు, సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.